వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. వరండాలు సరిగ్గా కట్టుకోకపోతే గృహానికి వాస్తు దోషం వస్తుందా? ఒకవేళ వాస్తు దోషం వస్తే ఏం చేసుకోవాలి? సో ఈరోజు వీడియోలో మనం దాని గురించి ప్రస్తావన చేద్దాం. అయితే ప్రజలందరిలో కూడా దీనికి సంబంధించిన ఏదైతే సందేహాలు ఉన్నాయో అడుగుతున్నారు ఫోన్ చేసి. సో ఇక్కడ మొట్టమొదటిగా గృహం కట్టుకున్న వాళ్ళు, గృహం కట్టుకోబోయే వాళ్ళు ఏం ఆలోచించాలి? ప్రతి దాని గురించి వాస్తు గురించి ఆలోచిస్తే ఆలోచించాలి, లేదా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు. ఇక్కడ వాస్తు గురించి ఆలోచించే వాళ్ళు మరి కారిడార్స్, వసారా, వరండా, ఆలంబి ఈ పేర్లు అనేవి దీనికి ఉన్నాయి. అయితే మొట్టమొదటిగా మొదటి ప్రశ్నగా మీరు ఏం ఆలోచించాలి? గృహాన్ని ఏ వాస్తు శాస్త్ర ప్రకారం కట్టుకున్నాం? పద్దెనిమిది మహర్షులు ఉన్నారు, వాళ్ళు పద్దెనిమిది వాస్తు శాస్త్రాలు రాశారు. మీ గృహం ఏ వాస్తు శాస్త్ర ప్రకారం కట్టుకున్నారు మీరు తెలుసుకోవాలి. రెండవది, వాస్తుశాస్త్ర ప్రకారం కట్టుకున్నట్లయితే ఆ గృహం యొక్క పేరు వాస్తుశాస్త్ర ప్రకారం ఏమిటి అంటే మీ గృహం యొక్క పేరు ఏమిటి వాస్తు ప్రకారం. ఇక్కడ రండి, ఈ రెండు ప్రశ్నలు తెలుసుకున్నారు కదా. మూడో ప్రశ్నగా చూద్దాం. ఇక్కడ కొన్ని గృహాలను ఇచ్చాను, పేర్లు రాశాను అన్నట్టు. ఇక్కడ చూద్దాం. అయితే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం ఈ గృహాలన్నిటికీ రైట్. ఇక్కడ ధాన్య గృహం ఉంది, తూర్పు మెయిన్ డోర్. అప్పుడు ఏదైతే మూడవది కూడా మీరు ఆలోచించాలి. మూడవది ఏమిటంటే మెయిన్ డోర్లు, సబ్ డోర్లు ఎటువైపు అయితే ఉంటాయో మదర్ వాల్కి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను వినండి. ఇది మీ ఇంటి యొక్క మెయిన్ గోడ, మదర్ వాల్. ఇది మీ ఇంటికి మెయిన్ డోర్. మెయిన్ డోర్ ఉన్న వైపు వరండా ఉండాలి. ఈ విధంగా చూడండి, ఇలా మీకు ఇష్టం వచ్చిన డిజైన్ని ఫ్రంట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఇటువైపు మాత్రమే ఉండాలి. మరి మదర్ వాల్లో ఎటు కూడా సబ్ డోర్స్ లేవు. మనకు కండిషన్ అర్థమైంది. నెక్స్ట్ ఇక్కడ జయ గృహం వచ్చింది. దీనికి తూర్పులో లేదు, ఓన్లీ దక్షిణంలోనే ఉంది. అలాంటప్పుడు జయ గృహము ఇలా కట్టుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కాంత గృహము, ఇక్కడ పడమర మరియు తూర్పు, అప్పుడు రెండు వైపులా పెట్టుకోవాలి, ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ సుపక్ష. అయితే కొన్ని వాస్తు శాస్త్రాల్లో భేదాలు కలవు సుపక్ష గృహం గురించి. అయితే విశ్వకర్మ వాస్తుశాస్త్రం దీనిని ప్రిఫర్ చేయొద్దని చెప్పింది. మిగతా వాస్తుశాస్త్రాలు నేను చదివినవి ప్రిఫర్ చేయొచ్చు కొన్ని సమయాలలో, కండిషన్స్ చెప్పింది అన్నట్టు.
వేరే వాస్తు శాస్త్రాల ప్రకారం అయితే పైన ఏముంది? ఉత్తరం. ఇదిగోండి ఉత్తరం. సో ఉత్తరం వైపు ఇలా, కిందికి దక్షిణం వైపు ఇలా, అంతేగాని మళ్ళీ తూర్పులో కట్టరాదు. నెక్స్ట్ ఇక్కడ మనోరమ గృహం ఉంది. ఇక్కడ చూడండి, మనోరమ గృహం ఏముంది? పడమరలో ఉంది మరియు దక్షిణంలో ఉంది. అలాంటప్పుడు ఈ విధంగా వేసుకోవాలి, అంతేగాని తూర్పులో వేయరాదు, ఉత్తరంలో వేయరాదు. సో ఇక్కడ నేను ఒక విధానం కూడా చెప్తాను. నెక్స్ట్ సుముఖ, ఇక్కడ చూడండి, సుముఖకి ఏ విధంగా ఉంది? తూర్పు, పడమర, దక్షిణం ఈ విధంగా వేసుకోవాలి. సో నెక్స్ట్ ధనద గృహం, ఇక్కడ నాకు స్థలం సరిపోలేదు కాబట్టి సగమే గీశాను. నెక్స్ట్ ధనద గృహం చూడండి, ఇలా రావాలి. అయితే ధనద గృహంకి సెట్ బ్యాక్స్ వెనకాల వేసుకుంటాము అంటే కొన్ని కండిషన్లు వస్తాయి ధనద గృహానికి. నెక్స్ట్ విపుల గృహం, ఇక్కడ చూడండి, విపుల గృహం కూడా ఈ విధంగా కట్టుకోవాలి. అంతేగాని సార్ తూర్పులో డోర్ పెట్టలేదు, ఇది సక్సెస్ కాదు, ఇక్కడ సెట్ బ్యాక్ ఉండాలి, ఇవన్నీ కుదరవు అన్నట్టు. నెక్స్ట్ మనము ఇవన్నీ గృహాలు తెలుసుకున్నాం కదా, ఇక్కడ రండి, ఇంకొక గృహం ఉంది, అది ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను. సో ఇటీవల చాలా గృహాలు ఫెయిల్ అయిపోయాయి అన్నట్టు, ఆ గృహాలన్నిటికీ ఎన్నో లోపించాయి. నాలుగు ద్వారాల గృహం, విజయ గృహం, ఇక్కడ చూద్దాం. దీనికి ఏ విధంగా ఇలా నాలుగు వైపులా వేసుకోవాలి. అయితే ఇక్కడ చూద్దాము, మనం ఇక్కడ చెప్పిన కండిషన్ ఏదైతే ఉందో ఆ కండిషన్ ఏమిటంటే కొలతలు ఏ విధంగా తీసుకోవాలి. అయితే వాస్తు శాస్త్రాలలో పురాతన కాలంలో వాడబడిన కొలతలు ఏవైతే ఉన్నాయో మానము అంటారు దాన్ని. చూద్దాం రండి. కిష్కు హస్తము, కిష్కు హస్తము, దీని యొక్క కొలత ఎంత ఉంటుంది? ముప్పై మూడు ఇంచులు లేదా టూ ఫీట్ నైన్ ఇంచ్ లేదా two feet nine inch. Next ఏముంటుంది? వితస్థి one feet four and half inch. దీంట్లో మరి ఇంచుల్లో పదహారున్నర అనుకుందాం. నెక్స్ట్ తాళం. సో సంగీతంలో కూడా ఒక మెజర్మెంట్ ఉంటుంది తాళము అని. ఆ తాళము కాదు, అది కంప్లీట్ తాళము, ఇది తాళం. రైట్. ఇక్కడ దీంట్లో సగభాగం జీరో ఫీట్. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎనిమిది వన్ బై ఫోర్ వస్తుంది. నెక్స్ట్ దీంట్లో మీరు సగం, ఇది దీంట్లో సగం అనుకుందాం. నెక్స్ట్ ఇక్కడ అంగుళము వస్తుంది, అంగుళము.
One three by four inch. ఈ ప్రామాణిక కొలతలతో మనం ఇంటి యొక్క వసారాలని నిర్మించుకోవాలి. అయితే ఇవి పురాతన కాలంలో ఇలాంటి గృహాలని దాదాపుగా గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉండేవి. కొంచెం డబ్బు ఎక్కువగా సంపాదించిన జమీందారులు వాళ్ళ తాహతులో వెళ్ళినట్లయితే మిద్దెలు ఉండేవి. ఆ మిద్దెలకి ఏ విధంగా ఉండేవి? ఎగ్జాంపుల్, కేరళ రాష్ట్రానికి మీరు వెళ్ళి చూసినట్లయితే మీకు దాదాపుగా ఈ కారిడార్స్ అనేవి చాలా పెద్ద స్థాయిలో కనబడుతుంటాయి గృహానికి. సో వారి యొక్క జీవన పరిస్థితి, అక్కడ వాతావరణ పరిస్థితి ఆ విధంగా ఉంటుంది కాబట్టి వాటి యొక్క కారిడార్స్ చాలా పెద్దగా నిర్మించుకుంటారు. అదే ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కూడా కారిడార్స్ పాత గృహాలకు ఉండేవి. సో మన తెలంగాణ ప్రాంతంలో వచ్చేసరికి కారిడార్స్ అనేవి చాలా తక్కువ అన్నట్టు. సో ఈ కారిడార్స్ అనేవి ఇటీవల సిమెంట్ గృహాలకి మనం స్లాబ్ వేసి పైన ఇంకో ఫ్లోర్ వేసుకుంటున్నాం కాబట్టి పైన కూడా మనకు అటు ఇటు నడవడానికి మనకు కారిడార్స్ కావాలి కాబట్టి దాదాపుగా మనం వాటిని ఏ విధమైన విధానాన్ని పాటిస్తున్నాం? ఇటీవల మూఢనమ్మకమైన విధానం పాటిస్తున్నాం. దక్షిణంలో తక్కువ, తూర్పు ఉత్తరంలో ఎక్కువ, పడమరలో ఇంకా తక్కువ. పడమర మెయిన్ డోర్ వచ్చినా కూడా ఇదే పద్ధతి, ఏ మెయిన్ డోర్ వచ్చినా కూడా ఇదే పద్ధతి పాటిస్తున్నాం. కారణం వాస్తు శాస్త్రాలపైన అవగాహన పూర్తిగా లేకపోవటం. దీని గురించి జీరో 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 నాట్గా వాస్తు దోషం ఇవ్వడం జరిగింది. అది ఎలాంటి పద్ధతుల్లో తీసుకోవడం లేదు, అంటే దోషాల పద్ధతుల్లో అది ప్రాముఖ్యత సంతరించుకోలేదు. సో దీనివల్ల ఎలాంటి దోషం ఉండదు. ఇక్కడ మరి G plus one G plus two కట్టుకుంటే వల్ల కారిడార్స్ కావాలంటే మీకు నడవడానికి, ఆ స్థలాన్ని ఉపయోగించుకోవడానికి అనే ప్రాముఖ్యతనే ఉంటుంది. అయితే మరొక విషయం కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడ ఏదైతే ఈ యొక్క వసార ఆలిందం ఉంటుందో దీని గురించి దాదాపుగా పూర్వకాలంలో ఏ విధమైన పద్ధతులు అనేవి పాటించారంటే సరి సమానమైన పద్ధతులు పాటించారు. ఇంటి యొక్క మదర్ వాల్ ఏదైతే ఉందో మదర్ వాల్కి ఇక్కడ మెయిన్ డోర్ ఉంది. మరి ఇక్కడ మదర్ వాల్కి ఒక మెయిన్ డోర్ ఉంది, ఒక సబ్ డోర్ ఉంది. మదర్ వాల్ మెయిన్ గోడ, ఇంటి యొక్క మెయిన్ గోడ. ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు ఉన్నాయి. మరి దీ మదర్ వాల్ చూడండి మూడు వైపులా. అయితే ఈ పద్ధతి అనేది వాస్తు శాస్త్రాలు ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని మనం పాటించము. ఎందుకోసం అంటే మీ అందరికీ తెలుసు, తూర్పు ఎక్కువగా పెట్టుకుంటారు, ఉత్తరం ఎక్కువగా పెట్టుకుంటారు, దక్షిణం పడమర తక్కువగా పెట్టుకుంటారు. సో మనం ఇటీవల కట్టుకుంటున్న ఏ గృహాలు కూడా ఏ వాస్తు శాస్త్ర ప్రకారము ఉండవు. సో ఇవన్నీ వదిలేసి సో ఇక్కడ చూడండి, వీటి వల్ల దోషం ఏమైనా ఉంటుందంటే అంతగా ఎక్కువగా దోషం ఉండదు. అదే విధముగా ఇప్పట్లో ఈ యొక్క వరండాలని నిర్మించుకోవడం చాలా తక్కువగా మారిపోయింది. సో తూర్పు వైపు, ఉత్తరం వైపు మాత్రమే కొన్ని గృహాలకు నేను చూస్తున్నాను. దయచేసి ఆ విధంగా కట్టుకోరాదు. సో మీకు ఇంకా వరండాలకు సంబంధించిన ఏదైతే సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ధన్యవాదాలు.